పేరుకే చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి అని అనడం తప్ప ఆయన మెడకున్న ముప్పులు కేసులు అన్నీ ఇన్ని కావు. తాజాగా ఈరోజు సైతం సుప్రీంకోర్టులో ఓ పెద్ద కేసు చంద్రబాబును మెడకు చుట్టుకునేటట్టుగా కనబడుతుంది. సుప్రీంకోర్టులో ఓటుకు నోటు కేసు విచారణ ఈరోజు జరిగింది. ఈ కేసుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముద్దాయిగా చేర్చాలన్న పిటిషన్పై, ఈ కేసును సిబిఐకి అప్పగించాలన్న మరో పిటిషన్పై కూడా ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే ఈ రెండు పిటిషన్లు వాయిదా పడటం గమనార్హం. ఇక పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ కేసు నిన్న రాత్రే లిస్ట్ అయినందున విచారణ వెంటనే వాయిదా వేయాలి అంటూ చంద్రబాబు తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ధర్మాసనాన్ని కోరారు. దీంతో కోర్టు పిటిషన్పై విచారణను వెంటనే వాయిదా కూడా వేసింది. ఓటుకు నోటు కేసుల్లో చంద్రబాబు నాయుడును ముద్దాయిగా చేర్చాలని ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసును సిబిఐకి కూడా అప్పగించాలి, వాళ్ళ చేతనే దర్యాప్తు చేయించాలని కూడా మరో పిటిషన్ వేశారు ఈయన. ఈ రెండు పిటిషన్లపై జస్టిస్ సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టి ధర్మాసనం విచారణ చేపట్టింది. అనంతరం విచారణను వెంటనే వాయిదా వేస్తూ ఉత్తర్వులు తీసుకున్నారు. ఇక రెండు వేల పదిహేనులో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తూ ఏకంగా అడ్డంగా దొరికారు. ఈ సందర్భంగా మనోళ్ళు బ్రీఫ్డ్ మీ అనే ఒక వాయిస్ కూడా చంద్రబాబుదే అంటూ ఫోరెన్సిక్ కూడా నిర్ధారించిన విషయం మనకు తెలిసిందే. ఇన్ని చంద్రబాబు వైపు గురిపెట్టి సంధిస్తున్నా కూడా తన వద్ద ఉన్న ఆ లీగల్ టీం పట్టుకొని తాను బయటపడుతూ వస్తున్నారు. చంద్రబాబు స్వయంగా ఆదేశాలు ఇవ్వడంతోనే స్టీఫెన్సన్కు యాభై లక్షలు ఇస్తూ అక్కడ ప్రస్తుతం ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కూడా అందులో లైవ్లో దొరికిపోయిన సంగతి మనం చూసాం. ఇన్నిగనం ఆధారాలు ఉన్నప్పటికీ, ఇన్నిగనం మెడకు ముప్పు మాదిరి ఉన్నప్పటికీ వాటిని అన్నిటిని కూడా వాయిదాలు వేసుకుంటూ ఏ కేసులు ఎక్కడ ఇంప్లైడ్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు అడుగులు వేస్తున్న వ్యక్తి ఈ మాజీ ముఖ్యమంత్రి, నలభై ఏళ్ల చరిత్ర కలిగిన వ్యక్తి అని చెప్పుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు. నిజంగా ఏ కేసులో ఎక్కడ టైట్గా ఇక్కడ ఉచ్చు పడ్డా కూడా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చే పరిస్థితి ఆనవాలు కూడా కనిపించడం లేదని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ ఉత్కంఠనైతే ఇప్పట్లో తెగలేదు. ఇది ఖచ్చితంగా ఒక బిగ్ యూటర్న్కి అయితే దారితీస్తుంది. ఓటుకు నోటు కేసు ఇంకా అయిపోలేదు, దీంట్లో అసలు కథ ముందుంది అంటున్నారు అధికార పార్టీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వైసీపీ నాయకులు. మరి ఎటువైపు ఏమెళ్తుంది, ఏది ఎటువైపు వచ్చి చంద్రబాబును బుక్ చేస్తుంది? అనేకం ఆల్రెడీ స్కిల్ స్కామ్లో అడ్డంగా చంద్రబాబు మూడు వందల డెబ్బై కోట్ల స్కామ్లో అడ్డంగా దొరికి యాభై మూడు రోజులు సెంట్రల్ జైల్లో రాజమండ్రిలో ఉన్న సంగతి మనకు తెలిసిందే. అనంతరం హెల్త్ కండిషన్స్ బాలేవు అన్న దాంతో బయటపడ్డాడు. ఇంకా తర్వాత నార్మల్ బెయిల్స్ అన్నీ అన్నీ కూడా ఆయనకు లభించడంతో ఇప్పుడు ఆయన చల్లగా మళ్ళీ ఈ అధికార పార్టీపై విషం చిమ్ముతూ ముందుకెళ్తున్నారు. సరే, ఇంతగానం ఆరోగ్యం బాగాలేదన్న వ్యక్తి చేస్తున్న మాటలు కానీ, ఆ స్పీచ్ల్లో బలం లేని మాటలు, ఒర్రుడు, ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది ఆయన ఎంత ఆరోగ్యంగా ఎంత ఫిట్గా ఉండి పక్కవాడిపై బురద జల్లుతున్నాడు అనేది. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని లొసుగులు పట్టుకొని బయటపడ్డం తప్ప మరో ఆస్కారం కనిపిస్తలేదు ఇక్కడ. ఈ వీడియో అసలు ఎక్కువ షేర్ చేయండి.